గుంటూరు లోక్సభ నియోజకవర్గానికి వైసీపీ అభ్యర్థిని మార్చేందుకు రంగం సిద్ధమైనట్లు తెలుస్తోంది. వాస్తవానికి ఈ స్థానానికి ఇప్పటికే ఒక ఇన్ఛార్జ్ను మార్చారు. తొలుత పార్టీ సీనియర్ నాయకుడు ఉమ్మారెడ్డి వెంకటేశ్వరులు కుమారుడు ఉమ్మారెడ్డి వెంకటరమణకు ఇచ్చారు. ఆ తర్వాత అదే కుటుంబానికి చెందిన కిలారి రోశయ్యకు ఇచ్చారు. ఉమ్మారెడ్డి అల్లుడే కిలారి రోశయ్య. పొన్నూరు ఎమ్మెల్యేగా ఉన్న ఆయనకు గుంటూరు ఎంపీ అభ్యర్థిగా అవకాశం లభించింది. అయితే ప్రచారంలో ఆయన వెనుకబడ్డారని పార్టీ సర్వేలు చెబుతున్నాయని, పైగా ఎంపీగా పోటీకి కిలారి రోశయ్య కూడా అయిష్టంగా ఉన్నారని తెలుస్తోంది. ఈ మేరకు ఇప్పటికే పార్టీ సమన్వయకర్త అయోధ్య రామిరెడ్డిని, ఆళ్ల రామకృష్ణారెడ్డిని వెంట పెట్టుకుని సజ్జల రామకృష్ణారెడ్డిని కలిశారని ప్రచారం. తనకు ఎంపీగా కాకుండా ఎమ్మెల్యేగా అవకాశం ఇవ్వాలని ఆయన కోరుతున్నారు. దీంతో గుంటూరు ఎంపీ అభ్యర్థిని మార్చాలని వైసీపీ చూస్తోంది. నేపథ్యంలో కొన్ని పేర్లు తెరపైకి వచ్చాయి. అందులో మొదటి పేరు విడుదల రజని. ప్రస్తుతం ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్న విడుదల రజనీని చిలకలూరిపేట నుంచి మార్చి గుంటూరు పశ్చిమ సీటు కేటాయించారు. ప్రచారంలో తొలుత వెనుకబడిన తర్వాత ఆమె దూకుడుగా ముందుకు వెళుతున్నారు. నియోజకవర్గంలో TDP కంటే ఆమె ముందున్నారు. దీంతో ఆమెను మళ్లీ మార్చి ఎంపీగా పంపించే అవకాశాలు లేవనే చెప్పాలి. కదిరి బాబురావు పేరు కూడా తెరపైకి వస్తోంది. అయితే ఆయన నాన్ లోకల్. ఇప్పటికే పొరుగున ఉన్న నరసరావుపేట లోక్సభ స్థానానికి కూడా మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కు వైసీపీ అవకాశం ఇచ్చింది. కాబట్టి గుంటూరులో కూడా నాన్ లోకల్ అభ్యర్థికి అవకాశం ఇవ్వొద్దని పార్టీ సీనియర్లు భావిస్తున్నారు. పైగా గుంటూరు లోక్సభ స్థానంలో కమ్మ నాయకులే ఎంపీలుగా గెలుస్తూ వస్తున్నారు. ఒక్కసారి ముస్లిం నాయకుడు లాల్జాన్ బాషా గెలిచారు. అది కూడా ఎప్పుడో పాతికేళ్ల కిందట పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో. ఆ తర్వాత రాయపాటి సాంబశివరావు నాలుగు సార్లు కాంగ్రెస్ పార్టీ నుంచి, గల్లా జయదేవ్ రెండు సార్లు TDP నుంచి ఎంపీలుగా గెలిచారు. వైసీపీ కూడా రెండు వేల పద్నాలుగులో కాపు సామాజిక వర్గానికి చెందిన వల్లభనేని బాలశౌరిని, రెండు వేల పంతొమ్మిదిలో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన మోదుగుల వేణుగోపాల్ రెడ్డిని రంగంలో దించింది. ఈ నేపథ్యంలో గుంటూరు లోక్సభ స్థానం నుంచి ఈసారి కమ్మ సామాజిక వర్గానికి అవకాశం ఇవ్వాలని వైసీపీ నాయకులు భావిస్తున్నట్లు సమాచారం. రాయపాటి సాంబశివరావు కుమారుడు రాయపాటి రంగారావును బరిలోకి దించాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఉమ్మడి గుంటూరు జిల్లాలోని రెండు లోక్సభ స్థానాల నుంచి రాయపాటి ఎంపీగా గెలిచారు. ఆయన ఎన్నికల బాధ్యతలన్నీ దగ్గరుండి చూసుకున్న వ్యక్తి. ఈ నేపథ్యంలో ఆయనకు ఉన్న బలమైన ఆర్థిక, సామాజిక బ్యాక్గ్రౌండ్, క్షేత్రస్థాయిలో ఉన్న సంబంధాల రీత్యా రాయపాటి రంగారావే సరైన అభ్యర్థి అని భావిస్తున్నారు. బలమైన కమ్మ నాయకుడిని బరిలోకి దించితే ఆ ప్రభావం లోక్సభ స్థానం పరిధిలోని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లపైన పడుతుందని ఎమ్మెల్యేలు సైతం సూచిస్తున్నారు. TDP ఓట్లను చీల్చాలంటే కమ్మ నాయకుడికి అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు. ఈ నేపథ్యంలో మరో ఒకటి రెండు రోజుల్లోనే రాయపాటి రంగారావు పేరును జగన్ ఫైనల్ చేస్తారని ప్రచారం జరుగుతోంది.